నుంచి 100 రూపాయలు చేసినానంటే 100 రూపాయలు చేసినానంటే
పెళ్ళామంటే రేపటికి ఇంట్లో ఒక్క రూపాయి తక్కువ పెడితే చాతాగాన్ని పెళ్ళి ఎందుకు చేసుకున్నావు, పిల్లలు ఎందుకు అన్నావు?
Hi, welcome to KBR TV. ప్రతి నిత్యం ప్రజల పక్షం, ప్రతిరోజు ప్రజా సమస్యల కోసం KBR TV పరిగెడుతూనే ఉంటుంది. ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ కొత్తగా తెచ్చిన మహాలక్ష్మి పథకం సందర్భంగా మహిళలకు ఉచిత ప్రయాణాన్ని అందిస్తున్నారు. దాని ద్వారా ఆటో డ్రైవర్లు నష్టపోతున్నామని వాపోతున్నారు. ఇప్పుడు వాళ్ళ గురించి వాళ్ళ మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మహాలక్ష్మి పథకం కింద మహిళలందరికీ ఉచిత ప్రయాణాన్ని సర్కార్ ప్రారంభించింది కదా, దీని ద్వారా మీకు ఎలాంటి నష్టం వస్తుంది? మీరు ప్రభుత్వం నుంచి ఎలాంటి సాయం కోరుకుంటున్నారు?
ఏం లేదు, కారోబార్లు బస్సులు ఫ్రీ చేసినప్పుడు నుంచి అన్ని లాస్ లో ఉంది. ఫైనాన్స్ కట్టడానికి పైసలు అయితే లేదు. నెల వస్తే బండి కూర్చుకుపోతా అని చెప్తారు వాళ్ళు, ఫైనాన్స్ వాళ్ళు. ఏం చేయాలా అర్థమైతలేదు. లాస్ట్ ఊరి చేసి చచ్చిపోవాలా, ఏం చేస్తారు మళ్ళా? చేయాలా అర్థమైతలేదు. లాస్ట్ ఊరి చేసి చచ్చిపోవాలా, ఏం చేస్తారు మళ్ళా? గవర్నమెంట్ ఏం సాయం చేస్తుంది అని గరీబ్ వాళ్ళకి?
ఈ ప్రభుత్వం నుంచి ఎలాంటి సాయం కోరుకుంటున్నారు మీరు ఇప్పుడు?
అదే ఏమైనా చేస్తే గరీబ్ వాళ్ళకి, ఆటో వాళ్ళకి ఏమైనా చేస్తే మంచిగా అవుతుంది. ఎవరు అడిగేటోళ్ళు ఎవరు లేరు, ఎవరికి చెప్పాలా మేము పోయి?
కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఎన్నికలకు ముందే మేనిఫెస్టోలో మహిళలకు ఉచిత ప్రయాణం అని చెప్పారు కదా, ఉచిత ప్రయాణాన్ని దాని ప్రకారమే ఉచితంగా ప్రయాణాన్ని అందిస్తున్నారు. దానివల్ల మీకు లాస్ వస్తుంది అంటున్నారు. లాస్ వస్తే మీకు ఎలాంటి సాయం కావాలి? ప్రభుత్వం నుంచి మిమ్మల్ని ఆదుకునే ప్రయత్నం ఏంటి చెప్పండి.
ఒకటి కర్ణాటకలో ఇంతకు ముందు మనకంటే ముందు కర్ణాటకలో ఎలక్షన్స్ అయినాయి. కర్ణాటకలో ఎటువంటి జరగడం అని ప్రతి ఒక్కరికి ఇండియాకి తెలుసు, మొత్తం ఆల్ ఇండియా రావడానికి తెలుసు. అలాగే తెచ్చిన తర్వాత కూడా నేను చూసి తెలియలేదా, ఇండియాలో ఇన్ని ఆటోలు ఉన్నాయి, 10 లక్షల మంది ఆటో డ్రైవర్లు ఏం కావాలి, మరి ఆ పరిస్థితి తెలియంది.
ఆటో మీద
బండ్లకు ఫైనాన్స్ ఉన్నాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్క బండ్ల ఫైనాన్స్ ఎన్ని కట్టేది, అది ఎవరు కడతారు? అది ఈ ఆటో నడిపిస్తే ఇంట్లో తిండి పోతుంది, పిల్లం పిల్లలకి బట్టలు గిట్టలు, ఇల్లు కిరాకి ఇల్లు కిరా, ఒక్క రెండు ఇల్లు కిరా తక్కువ ఇచ్చినాం అనుకో, ఏమన్నా వాడుకో ఇల్లు కిరా కట్టలేమంటాడు, ఇల్లు కిరా ఇల్లు కాల్చే చేత ఇల్లు తీసుకున్నారు పోయి పెళ్ళామంటే రేపటికి ఇంట్లో ఒక్క రూపాయి తక్కువ పెడితే చేత కానీ పెళ్ళి ఎందుకు చేసుకున్నావు, పిల్లలు ఎందుకు అన్నావు?
చెప్పండి, ఈ పథకానికి ముందు రోజుకి ఎంత సంపాదించేది, ఇప్పుడు ఎంత వస్తున్నారు మీరు?
నా రోజుకి అప్పుడు ఇంతకుముందు అయితే 1500 1000 రూపాయలు మిగులుతుండే, ఇప్పుడైతే 500 కూడా మిలకొచ్చినాయి. 200 300 అంతే, దానికన్నా ఎక్కువ ఏం లేదన్న.
చూడండి, ఆటో దాకా బండి ఇట్లనే ఉన్నాయి.
డీజిల్ మీద పోయినాక మా ఖర్చులు అయినాక 300 200 మిగులుతున్నాయి.
ఇక్కడ
బండిలు మొత్తం ఇట్లానే ఉంది.
ఈ గవర్నమెంట్ కి ఏమైనా మాకు సాయం చేయాలని కోరుకుంటున్నాం.
రీసెంట్ కూడా మనం ఆటో యూనియన్స్ అన్ని కూడా బస్ భవన్ ముట్టడించారు. తర్వాత ఎవరైనా రాజకీయ నాయకులు మీకు ఏమైనా స్పష్టమైన హామీ ఇచ్చిరా ఆదుకుంటామని?
ఏం లేదన్న, హామీలు ఏం లేవు. ఇంతకుముందు ఏం టెన్షన్ లేకుంటే మన KCR ఉన్నప్పుడు అయితే ఏం టెన్షన్ లేకుంటే, ఇప్పుడు ఈ congress party వచ్చింది అప్పటి నుంచి మాకు దెబ్బ పడింది.
ఎవరు వచ్చి అడిగేటోళ్ళు లేరు,
మీ సమస్యను ఎవరికైనా ఎమ్మెల్యే గారికి కానీ ప్రజాప్రతినిధులకు కానీ తీసుకెళ్ళిరా ఎవరి దృష్టి?
ఎవరు అడగలే, ఎవరు అడగలే మాకు.
ఎవరు ఏం అడగలేరు.
సరే, ఇప్పుడు ప్రభుత్వం నుంచి మీకు ఎలాంటి హామీ కావాలి, ఎలాంటి సహాయ సహకారాలు కావాలి?
హామీ కావాలంటే మాకు ఇది బస్ ఫ్రీ చేసినా అది మంచి చేసిన లేడీస్ గురించి. మాకు కూడా అంటే డీజిల్ రేట్ తక్కువ చేయాలి, ఏదైనా మాకు నెలకి ఎంత చేయాలి గవర్నమెంట్ తోని సాయం మాకు మంచిగా అవుతుంది. ఏదైనా బండి ఫైనాన్స్ కట్టాల్సి ఉంది, ఎవరైనా కిరాయి బండి ఉంటాయి వాళ్ళు కిరాయి వేయాలి, వాళ్ళ ఇంటి కిరాయా ఉంటుంది, పిల్లలకి ఫీజులు గీజులు కట్టాలంటే నెలకి ఎంత అని గవర్నమెంట్ తో సాయం చేయాలి, డీజిల్ రేట్ గ్యాస్ రేట్ అది తక్కువ చేయాలి అంతే.
మొన్న బస్ భవన్ ముట్టడి తర్వాత ఎవరైనా ఏ మంత్రి కానీ లేదా రిలేటెడ్ మంత్రులు కానీ మీకైనా స్పష్టమైన హామీ ఇచ్చారా మీ యూనియన్ వాళ్ళు?
ఎవరు ఇయ్యలేరు, ఎవరు ఏమి ఇయ్యలేరు.
మా దగ్గర ఎవరు రాలేదు ఇప్పుడు
మేము బాధపడుతున్నాం, మాకు ఏం లేదు. ఏమన్నా సాయం చేయాలా, గవర్నమెంట్ సాయం చేయాలా? రేవంత్ రెడ్డి సార్ నుంచి అప్పీల్ చేస్తున్నాం మేము. ఏమన్నా చేసి, లేకుంటే బండి ఫైనాన్స్ అన్న క్లియర్ చేసి మాట్లాడి ఏమన్నా చేయాలా.
మీరు అందరూ కూడా ఫైనాన్స్ లో తీసుకున్న ఆటోలేనా?
ఫైనాన్స్ ఆటోలు
నెలకి ఎంత కట్టాలి మీరు ఫైనాన్స్?
9,000 ఒక ఆయన, 10,000 ఒక ఆయన, 15,000 ఇట్లా ఉంటది.
7,000 లోపే వస్తుంది అన్న.
చూసి 7,000
ఈ పథకానికి ముందు మనకు రోజుకు ఎంత వచ్చేది ప్రయాణికులు కానీ మనకు తర్వాత ఇప్పుడు ఎంత వస్తుంది మీకు?
రోజుకి 1500 వస్తుంది అన్న.
1000 రూపాయలు వస్తుంటాయి. అప్పుడు 1500 అయితే 500ది గ్యాస్ పోతే 1000 రూపాయలు, 1000 రూపాయల ఫైనాన్స్లు, ఇంటి ఖర్చులు అది చూసుకుంటుంటాం. 1000 రూపాయల అన్ని.
ఇప్పుడు 500.
ఇప్పుడు అది లేదు.
లాస్ట్ కు మీ
పొద్దుగాల నుంచి 100 రూపాయలు చేసిన నేను జేబులోనే ఉన్నా. పొద్దుగాల వచ్చినా నేను 8 వరకు ఈ 100 రూపాయలు ఉంది.
ఇది ఇప్పుడు మహాలక్ష్మి పథకం మహిళలకు పేదవాళ్ళకి మంచి పథకమైనప్పటికీ మాలాంటి పేదలు మేము పొట్టగుడి కోసం ఆటో నడుపుతున్నాం. బ్యాంకుల నుంచి ఫైనాన్స్ నుంచి లోన్స్ తీసుకొని నెల నెల కట్టుకుంటూ మా జీవనాన్ని మా కుటుంబాన్ని పోషించుకున్నాం. ఇప్పుడు ఈ పథకం ద్వారా కంప్లీట్ గా రోజు మాకు 3-4 వేలు వచ్చే దగ్గర నుంచి 500 1000 రూపాయలు కూడా రావట్లేదు. ఇప్పుడు మీ బ్యాంకులకు కానీ ఫైనాన్స్ వాళ్ళకి కానీ ఏ విధంగా కట్టాలి, వాళ్ళు వచ్చి మా బండ్లు లాక్కెళ్తామంటున్నారు. దయచేసి దీనిపై సీఎం గారు కానీ మంత్రులు కానీ స్పందించి మాకు ఏ విధంగా సహాయం చేస్తారో స్పష్టమైన హామీ ఇవ్వాలని చెప్పి ఆటో డ్రైవర్లు అందరూ కూడా కోరుకుంటున్నారు. ఇది ఈ రోజు ప్రజా సమస్య, ప్రజా KBR TV, మీ విజేందర్ రెడ్డి.